చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఇప్పుడు చెప్తలేను, ఎందుకంటే ఆ పార్టీ లేదు. వారు ఒక ఉన్నారా మీరు? మీ పార్టీ ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఒక పుస్తకం రాసిండ్రు, మనసులో మాట. మనసులో మాట అని ఒక పుస్తకం రాసిండ్రు. ఆ పుస్తకంలో రాసిన మాట ఏంటంటే, ఉద్యోగాలు నియామకం చేయొద్దు, ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం వృధా, ప్రభుత్వ ఉద్యోగం అనేది శాశ్వతం, భద్రం అనే భావనతో పని చేయకుండా ఉన్నారు. ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్ వల్ల ప్రభుత్వం అప్పుల ఊబిలో చిక్కుకుపోతుంది. ఇప్పటికే 1,00,000 ఉద్యోగులు అదనంగా ఉన్నారు. ఇతర ప్రభుత్వ శాఖల్లో కూడా కాంట్రాక్టు పద్ధతికి మారడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. వాళ్ళ నాయకుడు రాసిన మనసులో మాట పుస్తకం. వాళ్ళేమి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వమని మాట్లాడతారు. వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలా బాబొస్తాడు జాబిస్తాడు, ఏడింటికి ఒక ఉద్యోగం.
మన ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. అంటే ప్రైవేట్ రంగంలో ప్రభుత్వంలో స్వయం ఉపాధి ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తాం. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తాం. రెండో హామీ, 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల మన ప్రభుత్వం 1,500 రూపాయలు ఇస్తుంది. దానికి కారణం నిత్యావసర సరుకుల ధరలు విపరీతం పెరిగిపోయినాయి. మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్యాస్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగిపోయింది, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, ఇంటి పన్ను బాదుడే బాదుడు, క్వార్టర్ బాటిల్ కూడా బాదుడే బాదుడు. అందుకే ఆదుకునే దానికి ప్రతి నెల 1,500 రూపాయలు, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మీ అకౌంట్లో మన ప్రభుత్వం వేస్తుంది.